నమస్కారం అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మా బావ గణేష్ మాల వేసుకున్నారు. అది చాలామందికే తెలుసు, ఎందుకంటే ముందు వీడియోస్లో కూడా చెప్పాను, వీడియోస్ కూడా పోస్ట్ చేశాను అనమాట. చాలామందికి తెలుసు. అయితే ముందే నేను చెప్పేస్తున్నాను ఏంటంటే ఈ వీడియోలో మా బాబు అయితే కొంచెం బాగా అల్లరి చేస్తున్నారు, ఏమనుకోవద్దండి ప్లీజ్. అయితే ఈ రోజు నుంచి మా బావ మాల వేసుకొని 9 రోజులైతే అయిపోయిందనమాట. ఇక 9వ రోజు లాస్ట్ డే అనమాట. లాస్ట్ రోజు అయితే మాల అయితే తీసేస్తున్నారు. అందుకోసం మేమైతే కొన్ని ప్రసాదాలు అయితే తీసుకొని టెంపుల్కి అయితే వచ్చాము. ప్రసాదాలు ఏమేమి అంటే రవ్వ కేసరి ఒక స్వీట్ తీసుకొచ్చాను, అలానే గుగ్గిళ్ళు, పులిహోర కంపల్సరీ ఉండాల్సిందే కదా, పులిహోర అయితే తీసుకొచ్చాను. ఈ 3 రకాలైతే తీసుకొచ్చేసి ఇక పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. అలా కాకుండా మంచిగా వినాయకుని విగ్రహం దగ్గరే పూజ చేయొచ్చు కదా అని మీరు అనుకొని ఉంటారు, కానీ మేము అలానే చేద్దామని అయితే అనుకున్నాము. గుడిలో కూడా వినాయకుని విగ్రహం అయితే పెట్టారు, అక్కడే చేపిద్దామని అయితే అనుకున్నాము. కానీ లాస్ట్లో మేము వెళ్ళేసరికి అయితే విగ్రహం అయితే నిమజ్జనానికి అయితే తీసేశారు. ఎందుకంటే మేము ముందే అడిగాము, ఎప్పటి వరకు ఉంచుతారు, ఇవాళ ఉంటాడా దేవుడు అంటే ఉంటారు అని అయితే చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల అయితే ముందే తీసేశారంట. సర్లే అనేసి గుడిలో ఉంటారు కదా విగ్రహాలు, ఆ వినాయకుని విగ్రహం దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాము. 9 రోజులైతే అసలు ఎలా గడిచిపోయాయో తెలియలేదు. చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకైతే 9 రోజులు. మాల వేసుకున్నప్పుడు అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే నేను కొంచెం దూరంలో ఉన్నాను. నేను మా బావ మాల వేసుకున్నప్పుడు నేను దగ్గర లేను కాబట్టి వీడియోస్ ఏం తీయలేదు. కాబట్టి మాల తీసేటప్పుడు అయినా వీడియో తీద్దామని చెప్పేసి అయితే నేను వీడియో తీస్తున్నాను. బాబుని ఎత్తుకొని తీస్తున్నాను కాబట్టి కొంచెం అల్లరి చేస్తున్నాడు, ఎవరేమనుకోవద్దు ప్లీజ్ అండి. అయితే చూస్తున్నారా, తీసుకెళ్ళిన ప్రసాదాలు అయితే స్వామివారికి అయితే చూపించడానికి మూతలు అయితే తీస్తున్నారు మా బావ అక్కడ. మంచిగా ప్రసాదాలు ఎక్కువ ఎక్కువనే చేసుకొచ్చాను అందరికీ పంచుదామని, కానీ ఆ టైంకి గుళ్ళో ఎవ్వరూ లేరు అనమాట. ఎందుకంటే విగ్రహమే తీసేశారు కదా. ఇక తీసుకెళ్ళిన ప్రసాదాలు అయితే స్వామివారికి చూపిస్తున్నారనమాట నైవేద్యంగా. అక్కడ పంతులు గారు కూడా మంచిగా పూజ స్టార్ట్ చేశారు, పూజ చేస్తున్నారు. మేము పూలు కూడా తీసుకెళ్ళాము, ఆ పూలతో అయితే పూజ చేస్తున్నారనమాట మా బావ అయితే. ఈ 9 రోజులైతే ఎంత ఫ్రీగా ఎంత ప్రశాంతంగా అనిపించిందో మాకు అసలు. ఎలాంటి అంటే నెగిటివిటీ అనేదే లేదు, మొత్తం పాజిటివిటీయే. మొత్తం మంచిగా పొద్దున సాయంత్రం టెంపుల్కి వెళ్ళడం, పూజ చేసుకోవడం, మంచిగా ప్రసాదాలు తినడం చాలా బాగా అనిపించింది మాకైతే.
ఇక మా బావ అయితే ఇక్కడ కొబ్బరికాయ ఒకటి కొట్టేసి ఇక హారతి అయితే ఇచ్చేస్తున్నారు. హారతి ఇచ్చేసిన తర్వాత అయితే ఇక మాల అయితే తీస్తారనమాట. చూసారా, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి కూడా ఇచ్చేసారు. ఇక మెడలో అయితే రుద్రాక్ష మాల అయితే వేసుకున్నారు కదా, ఆ మాల అయితే తీసేస్తున్నారనమాట పంతులు గారు. మా బావ అయితే చాలా మిస్ అవుతున్నారు, ఎందుకంటే ఇన్ని రోజులు మంచిగా ఉన్నాము, ఇక ఇప్పటి నుంచి ఎలా ఉంటుందో ఏంటో అనేసి.
धोकला टांग टांगे धोकला टांगे धोकला।
ఇక నేనైతే ఇక్కడ పంతులు గారి కాలు మొక్కుకో అని చెప్పేసరికి ఇక కాలు అయితే మొక్కుకుంటున్నారు. ఇక తీసుకెళ్ళిన ప్రసాదాలు అయితే అందరికీ పంచేసి ఇక రిటర్న్ అయితే మేము వచ్చేసాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అందరికీ. ఇక మేమైతే కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకొని అయితే వచ్చేసాము. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇక్కడ మా బాబు ఎలా ఆడుకుంటున్నాడో చూడండి. కాసేపు మా బాబును ఆడిపించి అయితే మేము రిటర్న్ వస్తున్నాము. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారనమాట ఇక్కడ. బాయ్.